ఓం శ్రీ గురుభ్యో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. మరి నవదుర్గలలో మొట్టమొదటి అమ్మవారైన శైలపుత్రీదేవి. మరి ఈ యొక్క అమ్మవారు ఏ విధంగా దర్శనమిస్తుంది, ఏ రూపంలో ఉంటుంది, అదేవిధంగా ఈ అమ్మవారికి ఈ యొక్క పేరు ఎలా వచ్చింది, పురాణ గాథ ఏమైనా ఉందా అని తెలుసుకుందాం. మరి శైలపుత్రి అమ్మవారు, శైలపుత్రి అమ్మవారు అంటే శైల అంటే కొండ అనే అర్థం. ఆ యొక్క హిమవంతుడికి పుట్టిన కూతురు కాబట్టి శైలపుత్రి అని చెప్పేసి పేరు రావడం జరిగింది. మరి ఈ యొక్క అమ్మవారు ఏ విధంగా కనబడుతుంది అంటే వృషభ వాహనం పైన కూర్చొని ఒక చేతిలో శివుడి యొక్క ఆయుధమైన త్రిశూలాన్ని ధరించి మరి ఒక చేతిలో కమలాన్ని చేతిలో పట్టుకొని అమ్మవారు భక్తులకు దర్శనమిస్తూ ఉంది. ఈ అమ్మవారి యొక్క ధ్యానం. ఓం వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. ఇది శైలపుత్రి అమ్మవారి యొక్క ధ్యానం. ఎవరైతే మొదటి రోజు ఈ యొక్క అమ్మవారిని పూజించుకుంటారో అటు వారి యొక్క ధ్యానాన్ని చెప్పుకొని పూజించుకున్నా, లేదంటే ఒకసారి అమ్మవారి పూజలో ఈ యొక్క ధ్యానాన్ని విన్నా కానీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మరి పూర్వము ఆ యొక్క సతీదేవి యోగాంగిలో తనను తాను అర్పితం చేసుకున్న తర్వాత మరి ఆదిపరాశక్తి హిమవంతుడి యొక్క ఇంటి లోపట మేనకాదేవికి పార్వతీదేవిగా పుడుతుంది. అప్పుడు ఆ యొక్క అలా పుట్టింది కాబట్టి హిమవంతుడు అంటే హిమాలయ హిమాలయ పర్వతాలు కాబట్టి ఆ యొక్క కొండ, హిమాలయ పర్వతాలు అంటే కొండ, ఆ యొక్క హిమవంతుని యొక్క వంశంలో జన్మించింది కాబట్టి ఆ యొక్క అమ్మవారికి శైలపుత్రి అనే పేరు రావడం జరిగింది. ఈ ఈ యొక్క అమ్మవారు మూలాధార చక్రానికి అధిష్టాన దేవత. మరి ఈ శైలపుత్రి అమ్మవారి శివుణ్ణి పొందడానికి అనేక విధాలుగా కూడా ఘోరమైన తపస్సు చేసి ఆ యొక్క పరమేశ్వరుణ్ణి భర్తగా పొందినది. ఈ యొక్క అమ్మవారిని పూజించడం వల్ల, ధ్యానించడం వల్ల మరి ఎవరైతే ఉపాసకులు ఉంటారో వారికి శీఘ్రంగా ఆ యొక్క మంత్రసిద్ధి కలుగుతుంది. అదేవిధంగా పిల్లలకు మంచి జ్ఞానం, మంచి విద్య, ఏకాగ్రత ఇవన్నీ కూడా చేకూరుతాయి. మరి ఈ ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పాడ్యమి రోజు ఈ యొక్క అమ్మవారిని శైలపుత్రి రూపములో ఆరాధించినట్టయితే సకల శుభాలు కలుగుతాయి. ఓం శ్రీ గురుభ్యో నమః. లోకా సమస్త సుఖినో భవంతు.